స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు, ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలు కారు. అబ్రహాము సంతానమైనంత మాత్రం చేత అందరూ పిల్లలు కారు కానీ ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు కానీ వాగ్దాన సంబంధమైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. శరీర సంబంధమైన పిల్లలు, ఆత్మ సంబంధమైన పిల్లలు. శరీరం వలన పుట్టినవారు, ఆత్మ వలన పుట్టినవారు అబ్రహాము సంతానమే, అబ్రహాము సంతానమే. అబ్రహాము సంతానం ముందుగా ఇష్మాయేలు, ఆ తర్వాత ఇస్సాక్ గారు. ఇస్సాక్ గారు సుమారుగా అంటే శారమ్మ గారు నూట ఇరవై ఏడు సంవత్సరాల వయసులో చనిపోయింది. ఆ తర్వాత అబ్రహాం గారు పెళ్లి చేసుకున్నారు. కెతూరా అనే ఆమెకి చాలామంది పిల్లలు పుట్టారు. వాళ్ళు చాలా పెద్ద సంతానం అయ్యారు. ఇష్మాయేలీలు, మరి అరబ్బులు, సిరియన్లు, మిద్యానీయులు వాళ్ళందరూ వాళ్ళే కెతూరాల నుంచి వచ్చారు. వాళ్ళు శరీరాన్ని బట్టి పుట్టారు. నూట ముప్పై ఏడు సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే నూట డెబ్బై ఐదు సంవత్సరంలో మృతి పొందాడు అబ్రహాం గారు. ఈ మధ్యలో ఇసుక ఇసుకరేణు వాళ్ళు విస్తారంగా విస్తరించారు. వారందరూ అబ్రహాము పిల్లలే కానీ శరీర సంబంధులు. శరీర సంబంధులైనందుచేత వారందరూ దేవుని పిల్లలు కాదు. వాగ్దానం వలన పుట్టిన ఇస్సాకు వలనైనదే నీ సంతానం అనబడును. అది దేవుని మాట. మరి వీళ్ళందరిని ఎందుకు అన్నాడు? ప్రశ్న వేయటం చాలా తేలిక. దేవుని దగ్గరికి వెళ్ళి దాన్ని నేర్చుకోవటం చాలా మంచిది, నేనైనా మీరైనా. ఎప్పుడైతే ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటారో, నేనే అబ్రహాము కుమారుని అంటే ఇంకోటి కోపం వచ్చుద్ది. ఆ కోపం వల్లే ఇప్పటికీ మారణహోమం జరుగుతూ ఉంది. మాది యెరూషలేం, మాది, మా పితరుడు అబ్రహాం గారు కట్టాడు అని ఇష్మాయేలీలు, అరబ్బులు, క్రైస్తవులు, ఇస్రాయేల్ నలుగురు కొట్టుకుంటున్నారు. ఏయ్ అబ్రహాం మా నాన్న, ఏ కాదు మా నాన్న, ఏ కాదు మా నాన్న, ఇదే గొడవ. దానికి ప్రభువారు మాట్లాడే మాట ఏంటంటే, తండ్రి అయిన దేవుడు ఇస్సాకు వలన అనేది నీ సంతానము, అది ఆత్మ సంబంధమైన సంతానము. శరీరంగా పుట్టిన వారందరూ దేవుని పిల్లలు కాదంట. మరి దేవుని పిల్లలు కాబట్టి ఎవరి పిల్లలు? శరీర సంబంధంగా పుట్టారు, అబ్రహాం సంతానమే. మరి దేవుని పిల్లలు అవ్వాలంటే ఆత్మలోకంలోకి రావాలి.
దేవుని అబ్రహాం గారు పొందిన ఆశీర్వచనం పొందాలంటే ప్రభు యేసుక్రీస్తు వారు వ్రేలాడదీయబడ్డాడనే సత్యం వారికి అర్థం అవ్వాలి. అబ్రహాం గారు పొందిన ఆశీర్వచనం మనం కూడా పొందినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు శాపగ్రాహి అయి సిలువలో మ్రాను మీద వ్రేలాడదీయబడ్డాడని ఈ శరీర సంబంధమైన అబ్రహాం సంతానం మొత్తం గనక యేసయ్యని వ్రేలాడదీయబడిన యేసయ్యని అంగీకరిస్తే వాళ్ళు కూడా దేవుని పిల్లలే. దేవుడు పక్షపాతి కాదు. నిన్ను కాదన్నాడంటే నేను దేవుని బిడ్డని అనుకుంటున్నాను, నువ్వు నా బిడ్డవు కాదన్నాడంటే అయ్యా నీకు వ్యతిరేకంగా నేను ఎక్కడ చేశాను, ఏం చేశానో చెప్పయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా అని ఎక్కడ మనం తప్పిపోయామో ప్రార్థన చేసుకుని కన్నీరు మున్నీరుగా దేవుని పాదాలు పట్టుకుంటే మన పాపము మనకు గుర్తు చేసి, మనకు పాపం మనకి గుర్తు చేసి ఒప్పింపజేసి ఆత్మదేవుడు మరల మనల్ని కడిగి ఇప్పుడు నీవు నా కుమారుడు అంటాడు. మరి అంతకు ముందే అంది కుమారుడు కాదని, మరలా కొంతకాలానికి ఎట్ట కుమారులు అయ్యాము? ఎప్పుడైతే యేసయ్య రక్తము చేత శుద్ధీకరణ ఆచారంలో ఆత్మచేత ప్రేరేపించబడి వెళ్తామో వెంటనే దేవుని కుమారులు అయిపోతాం. శరీర సంబంధులమే, అబ్రహాం సంతానం కాదు, అన్యులమే. కానీ ఎప్పుడైతే ఆత్మ సంబంధంగా ఏ అబ్రహాం గారు వాగ్దానంలో పుట్టిన ఇస్సాకు ఆత్మ సంబంధంగా ఎప్పుడైతే ఆ వాగ్దానంలో ప్రవేశిస్తామో యేసుక్రీస్తు మూలంగా అబ్రహాం గారి పిల్లలు అయిపోతాం. ఈ సత్యం మనకు అర్థం అవ్వాలి. నువ్వు నా బిడ్డవు కాదు అని అన్నాడంటే వెళ్ళిపోకూడదు, వెళ్ళిపోకూడదు. జాగ్రత్త వినండి. పది మంది కన్యకలే, ఐదుగురు నూనె అయిపోయి దీపాలు ఆరిపోబోతుంటే నూనె కోసమని వెళ్ళారు. నూనె అమ్మేవాళ్ళు ఉన్నారు అప్పుడు, మరి ఉంటేనే వాళ్ళు కొనుక్కుని వెనక్కి వచ్చింది. అప్పటికి ప్రభువారు వచ్చి తలుపేసేసారా? ప్రభువారు వచ్చి తలుపేసినా కానీ ఒక దైవజనుడు ఒక మంచి మాట చెబుతుంటే విన్నా, నిజం అది. నూనె వ్యాపారం జరుగుతూనే ఉంది. కొబ్బరి నూనె బాటిల్ అమ్ముకునే వాళ్ళు విస్తరించిపోయారు, తప్పులేదు. కన్యకలుగా ఉండి పరిశుద్ధమైన జీవితం ఉండి యేసయ్య బిడ్డలుగా ఉన్నవారు ఎప్పుడైతే కృప కొరకు కనిపెట్టుకోకుండా అక్కడే పడి ఉండకుండా దీపాలు ఆరిపోయినా సరే, నూనె లేకపోయినా సరే, ఎప్పుడన్నా రాని ఇక్కడే సాగిలు పడి ఉందాం అని ఉంటే కనుక పది మంది వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడైతే ఈ నూనె వల్లే మనం అంగీకరించబడతామో, వచ్చేలోపు పరిగెత్తుకుంటూ పోయి గబాను నూనె కొనుక్కొచ్చుకుందాం. నూనె అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా దైవజనులు చెప్తున్నారు, మనం వింటున్నాం. పరిశుద్ధాత్మ లేకపోవటం వల్ల ప్రవేశించలేకపోయారని చెప్తాం.
మనం ఏదో ఒకటి చేసి గబగబా వచ్చి దేవుని మెప్పు పొందామని ఆ మానవ ప్రయత్నం వాళ్ళ ప్రభు దగ్గరికి వెళ్ళకుండా చేసింది కానీ నూనె కాదు. మనం ఏమి లేకపోయినా ఆడబడి ఉండాలంతే. ఎప్పుడన్నా రాని, ఎప్పుడన్నా రాని, ఆలస్యంగా రాని, నూనె మొత్తం అయిపోయినా బుడ్లన్నీ ఆరిపోని, ప్రభువు వచ్చేంతవరకు అక్కడ కనిపెట్టుకుంటామే. అందరు నిద్రపోయారు, అందరి దగ్గర అన్నీ ఉన్నాయి, వాళ్ళకంటే వీళ్ళు తక్కువేం లేదు. ఒక్కటే ఏదో ఒకటి చేసుకుని గబాలను వద్దామని వీళ్ళు చెప్పడం కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పారు. అయిపోతే అయిపోయింది, మనం కలిసి ఉందాం, మా నూనెలు కొద్దిగా పోసుకోండి, మొత్తం ఆరిపోతే ఆరిపోయినాయి, ఇక్కడే పడి ఉందామని మంచి సలహా వీళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు కూడా మంచి సలహా ఇలా ఐదుగురు మంచి సలహా ఇవ్వని వాళ్ళని కూడా దేవుడు అంగీకరించాడు. ఎందుకని? వచ్చినప్పుడు అక్కడ ఉన్నారు కనుక. వాస్తవానికి వాళ్ళు ఇచ్చిన తప్పుడు తప్పుడు సమాచారం, వాళ్ళకి ఇచ్చింది రాంగు, చెప్పిన మాట రాంగ్ మాట. కానీ వాళ్ళు వెళ్ళారు, విన్న వీళ్ళు పాపం దెబ్బతిన్నారు. నిజంగా పరిశుద్ధులు విడవబడతారా? విడవబడరు. మన మానవ క్రియల్లోకి వెళ్ళబాకండి. మానవ క్రియల్లోకి వెళ్తే మనం ఎప్పటికైనా వదిలిపెట్టబడతాం. ఆత్మ సంబంధమైన క్రియల్లోకి అబ్రహాము సంతానంగా వాగ్దానంలో యేసుక్రీస్తు మూలంగా ప్రవేశించి వాగ్దాన వారసత్వం సంపాదించుకుందుముగాక. Thank you and God bless you.